గతంతో పోలిస్తే ఈ రైతులకు ఈ జంతువులకు సంబంధించిన బెడద ఎక్కువ పెరిగింది. అసలు ఈ క్రమంలో ఎందుకు దీనికి గల కారణం ఏంటి అసలు?
ఈ అడవి జంతువుల బెడద ఈ మధ్య కాలంలో బాగా విపరీతంగా పెరిగిందండి. దీనికి కారణాలు చూసుకున్నట్లయితే మనకు ప్రకృతి, అదేవిధంగా మనిషి చేసే చర్యలు, అదేవిధంగా పర్యావరణ ప్రభావం వల్ల సరైన ఆవాసము, అదేవిధంగా ఆహారము, నీటి వసతి లేకపోవడం వల్ల అడవిలో ఉండాల్సిన జంతువులన్నీ కూడా దగ్గరలోని మన పంట పొలాల్లోనికి వచ్చి పంటలు నాశనం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మనకు చూసుకున్నట్లయితే వాటిని తినే జంతువులు కూడా తగ్గిపోవడం వల్ల వీటి యొక్క సంఖ్య అనేది విపరీతంగా పెరిగిపోయింది.
మేడం, ఇప్పుడు అంటే ముఖ్యంగా ఏ ఏ పంటలో ఎట్లాంటి రకాల పంటలో ఎట్లాంటి జంతువులు వచ్చే అవకాశం ఉంది?
మనకు ముఖ్యంగా జంతువుల్లో చూసుకున్నట్లయితే, పక్షుల్లో చూసుకున్నట్లయితే నెమళ్ళ వల్ల మనకు అధికంగా నష్టం ఉంటుంది. నెమళ్ళు మనకు వెజిటబుల్ క్రాప్స్లో కూరగాయ పంటలను అధికంగా నష్టపరుస్తూ ఉంటుంది. అదేవిధంగా అడవి పందులు, నిశాచర జీవులు, ఇవి రాత్రి వేళల్లోనే వస్తాయి. మనకు వరి, ప్రత్తి, అదేవిధంగా మొక్కజొన్న, షుగర్ కేన్ ఇలా వేరుశనగ పంటలను అధికంగా తింటూ ఉంటుంది. దానికి ఇష్టమైన ఆహార పదార్థము. కోతుల్ని చూసుకున్నట్లయితే ఇవి కూడా అన్ని రకాల పంటలు నష్టం పరుస్తూ ఉంటాయి. ముఖ్యంగా కూరగాయ పంటలు, పండ్ల పంటలని ఎక్కువగా నష్టం కలగజేస్తూ ఉంటుంది కోతులు. ఇంకా జింకలు మనకు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉన్నాయి. మన తెలంగాణలో చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. వీటిని కృష్ణ జింకలు అంటాము. ఈ కృష్ణ జింకలు మనకు చూసుకున్నట్లయితే జోగులాంబ గద్వాల, నారాయణపేట డిస్టిక్లోను, అదేవిధంగా సంగారెడ్డి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లోనూ, దేవరకొండ ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈ జింకలు ఉన్నాయి. ఈ జింకలు కూడా మనకు కొంత వరకు నష్టాన్ని కలగజేస్తూ ఉన్నాయి. గడ్డి పరివాహక ప్రాంతాల్లోనూ, నదీ పరివాహక ప్రాంతాల్లో ఈ జింకలు ఎక్కువగా ఉంటాయి.
అంటే ఎందుకంటే ఇప్పుడు కోతుల సమస్య ఎక్కువ పెరిగింది మేడం. అంటే దాదాపు ఇళ్ళలో కూడా, గ్రామాల్లో ఇళ్ళలో కూడా వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
అవునవును.
సో అట్లాంటి పంటల్లో కూడా వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి, ముఖ్యంగా ఈ అరటి, ఈ మొక్కజొన్న వీటికి సంబంధించి. సో వీటిని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవచ్చు రైతులు?
కోతులు సంఖ్య ముఖ్యంగా పెరగడానికి ఏంటి అంటే అందరూ కూడా దైవాంశ సంభూతుడిగా కోతుల్ని భావించి వాటికి ఆహారం అనేది అలవాటు చేయడం చేశారండి. ఆహారం అలవాటు చేశారు. కోతులు సాధారణంగా అడవిల్లో అవి వాటి ఆహారం వెతుక్కోవడానికి దాదాపు ఎనిమిది నుంచి పది గంటల ఆహారం వెతుక్కోవడానికి సమయం వెచ్చిస్తుంటుంది. అందులో అది ఎక్కువగా పండ్ల పండ్లను తింటూ ఉంటుంది. అది అక్కడ అడవిలో ఎనిమిది నుంచి పది గంటల సమయం వెచ్చించి ఏది దొరికితే అది మాత్రమే తింటుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి మన పంట పొలాల్లో రకరకాల ఆహార పదార్థాలు, రకరకాల పంటలు ఉండడం వల్ల దానికి మంచి పోషకాహారం అనేది లభిస్తుంది. పోషకాహారం లభించడం వల్ల వాటి యొక్క బ్రీడింగ్ కెపాసిటీ అనేది పెరిగి వాటి యొక్క సంతతి అనేది ఎక్కువ సంఖ్యలో పెరగడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల మనకు కోతులు అనేవి మన దగ్గర ప్రాంతాల్లోనే అంటే ఈజీగా ఫుడ్ అనేది అవైలబుల్ అవుతుంది కాబట్టి అవి మన పంట పొలాల దగ్గరలో ఉండడము, అదేవిధంగా ఇండ్లల్లో కూడా కొంతమంది అరటిపళ్ళని, కొబ్బరి అని అవి అలవాటు చేయడం వల్ల కూడా వీటి యొక్క సంఖ్య పెరిగి మనకి ఇళ్లల్లో కూడా సమస్యగా మారుతూ ఉంటుంది. ముఖ్యంగా వీటిని పరిష్కరించాలి అంటే వాటికి ఫీడింగ్ ఇవ్వడం అని ప్రతి జంతువుకు కూడా అవి సొంతంగా వేటాడుకొని వాటిని ఫుడ్ అది తెచ్చుకునే శక్తి ఉంటుంది. ఈ విధంగా మనం వాటికి అల ఫుడ్ అనేది అలవాటు చేయడం వల్ల వాటికి ఈజీగా దొరకడం వల్ల వాటి యొక్క సంఖ్య అనేది పెంచుకుంటూ ఉంటుంది. మనకే అది సమస్యగా మారుతూ ఉంటుంది. ఈ కోతుల నుంచి రక్షించుకోవడానికి మనకు రకరకాల పద్ధతులు ఉన్నాయండి. అందులో చూసుకున్నట్లయితే మనం సోలార్ ఫెన్సింగ్ కానీ, అగ్రికెనాన్ అనే గన్నును ఉపయోగించి మనము శబ్దాలు చేయడం ద్వారా కానీ, అదేవిధంగా ఇవి తినని కొన్ని రకాల పంటలు ఉంటాయి, ప్రత్యామ్నాయ పంటలు, కోతులు తినని పంటలు కూడా ఉంటాయి.
ఓకే.
అలాంటి పంటలను వేసుకొని మనం కోతుల నుంచి రక్షించుకోవచ్చు.